మూడు తలలు ఆరు చేతులు కలిగిన విచిత్ర స్వరూపంతో జగద్గురువుగా ఆరాధించబడుతున్న దేవుడే దత్తాత్రేయుడు. సృష్టి, స్థితి, లయలకు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను ఆదిదేవతలుగా పరిగణించి ఆ ముగ్గురు మూర్తుల కలయికతో కూడిన దైవాంశ సంభూతుడే శ్రీ dattatreya అవతారంగా మన పురాణాలు చెప్పాయి. శ్రీ దత్తాత్రేయునికి అవధూత అనే బిరుదు కూడా ఉంది. నశరాహిత్య, నాశరాహిత్యం, శ్రేష్టత్వం, సంసార బంధంలో పడకుండా తత్వమసి అనే భావం కలిగి ఉండే వారిని అవధూతలంటారు. శ్రీ దత్తుడు జడన్మోత్త పిశాచాది రూపాల్లో కనిపిస్తూ భూమండలంలో సంచారం సాగిస్తూ ఉంటాడు. శ్రీ దత్తుడు ఉదయాన్నే కాశీయందు గంగానదిలో స్నానం చేసి జపం చేసుకొని మధ్యాహ్నానికి కొల్హాపురం చేరి భిక్ష చేస్తారని, రాత్రికి మాహూరు చేరి నిద్రిస్తారని లోకంలో ప్రచారంలో ఉన్న అభిప్రాయం. గాన్గాపురంలో నేటికి మధ్యాహ్నం 12 నుండి 12:30 గంటల మధ్యలో శ్రీ దత్తుడైన నృసింహ సరస్వతి ఏదో ఒక రూపంలో వచ్చి భిక్ష స్వీకరించి వెళ్తారని అక్కడి ప్రజలు గాఢంగా ప్రగాఢంగా విశ్వసిస్తారు. కలియుగంలో దత్తాత్రేయుడు అనేక రూపాల్లో దర్శనమిస్తూనే ఉన్నారు. ఈ యుగంలో శ్రీపాదవల్లభుడిగా, శ్రీ నృసింహ సరస్వతిగా, శ్రీ అక్కలకోట మహారాజుగా, శ్రీ మాణిక్య ప్రభుగా వంటి అవతార పురుషులను శ్రీ dattatreya అవతారాంశాలుగా భావించి కొలుస్తున్నారు. శ్రీ దత్తుని అవతారాల్లో మొదటిదిను మరియు రెండవదిను అయిన శ్రీ పాదవల్లభుడు అలాగే శ్రీ నృసింహ సరస్వతి అను ఇరువురు ఇప్పటికి సుమారు 600-700 సంవత్సరాల క్రితం తమ అద్భుత లీలలతో భక్త జనవాళిని ఉద్ధరించారు. వీరిద్దరి చరిత్ర గంగాధర సరస్వతి అనే భక్తుడు మరాఠీ భాషలో గురు చరిత్ర అనే గ్రంథంలో నిక్షిప్తపరిచాడు. ఈ గ్రంథాన్ని శ్రీ వాసుదేవానంద సరస్వతి 1854 నుండి 1914 మధ్యలో సంస్కృత భాషలో 6571 శ్లోకాలతో రచించి భక్తుల సౌలభ్యానికై బృహత్ గ్రంథాన్ని 2000 శ్లోకాల కుదించి గురు సంహిత ద్విసాహస్రి అనే గ్రంథాన్ని వ్రాశారు. శ్రీ గురు చరిత్ర 3 కాండాలుగా విభజించబడింది. మొదటి అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు జ్ఞానకాండమనియు, 25వ అధ్యాయం నుండి 37వ అధ్యాయం వరకు కర్మకాండమనియు, 38వ అధ్యాయం నుండి 51వ అధ్యాయం వరకు ఉపాసన లేక భక్తికాండ అని అంటారు. శ్రీ దత్తామూర్తి ప్రధానంగా 3 తలలు, 6 చేతులు, 4 కుక్కలతో ఆవు మరియు చెట్టు ఎదురుగా నిలుచొని చేతులందు డమరుకం, చక్రం, శంఖం, జపమాల, కమండలవు, త్రిశూలం ధరించి ఉంటారు.
త్రిశూలం అంటే మన అహంకారాన్ని నశింపజేస్తుంది. ఢమరుకం అనగా అజ్ఞానంతో నిద్రమత్తులో ఉండే వారిని మేలుకొలుపుతుంది. శంఖం ఓంకారాన్ని ధ్వనింపజేస్తుంది. ఓంకారం బ్రహ్మ విష్ణు శివాత్మకం భగవంతుడు మనకిచ్చిన నాశం లేని కానుక. చక్రం మన కర్మబంధాల్ని ఛేదిస్తుంది. ఇక జపమాల తన భక్తులను జపమాలతో లెక్క పెడుతూ ముక్తిని ప్రసాదిస్తాడు. కమండలవు జ్ఞానామృతంతో నిండిన పాత్ర. దీనితో జీవుని జ్ఞాన తృష్ట తీర్చి జనన మరణ కాలచక్రాల నుంచి తప్పిస్తాడు ఆ దత్తుడు. ఇక 4 కుక్కలు అంటే 4 వేదాల జ్ఞానాన్ని రక్షించే కాపలాదారులన్నమాట. ఇక ఆవు అందరి కోరికలను తీర్చే కామధేనువు. వృక్షం ఇది ఔదాంబర వృక్షం అంటే మేడి చెట్టు. ఇది భక్తుల పాలిట కల్పవృక్షం. శ్రీ దత్తునికి నివాస స్థానం. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ నమః. మొదటి అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఓం దిగంబరాయ విద్మహే ఆత్రిపుత్రాయ ధీమహి తన్నోదః ప్రచోదయాత్. దత్తాత్రేయం గురుం వందే భవబంధ వినాశనం సర్వరోగాహరం దేవం భుక్తిముక్తి ఫలప్రదం. నిత్యం అజ్ఞానాంధకారంతో పడికొట్టుకుపోతున్న వారికి బ్రహ్మజ్ఞానం కలిగించే సద్గురువు దొరికితే అనేక జన్మల నుండి వారు చేస్తున్న మహాపాపాలు, భయాలు తొలగిపోతాయి. సమర్థుడైన సద్గురువు కరుణ లభించడం కూడా మనకు ఎన్నో జన్మల పుణ్య ఫలముంటేనే దొరుకుతుంది. ఆత్మ అనే వెలుగు సహాయంతో పరమాత్మను గురించి తెలుసుకున్న వెంటనే సుఖశాంతులకు ఆ బ్రహ్మమే సత్యమని అర్థమవుతుంది. అటువంటి సద్గురువు దేవునికి ముందుగా సాష్టాంగ నమస్కారము తెలియజేసుకుందాము. తన నిజతత్వం బోధించడానికి శ్రీ దత్తాత్రేయుడు ఆత్రి మహర్షి అనసూయాదేవికి జన్మించారు. తనను శరణు కోరిన కార్తవీర్యార్జునుడు, యాదువు మొదలైన వారికెందరికో జ్ఞానోపదేశం చేసి వారిని ఈ సంసారమనే సాగరం నుండి ఉద్ధరించారు. ఆయనే శ్రీ పాద వల్లభునిగా శ్రీ నృసింహ సరస్వతి పేరుతో జన్మించి తన శిష్యులనే కాకుండా తనను నమ్ముకున్న వారందరినీ కాపాడారు. సమర్థ సద్గురు అయిన దివ్య పురుషుడు శ్రీ dattatreya swamy కృష్ణ భీమనదుల సంగమ స్థలంలోని గంధర్వపురంలోనే ఉండి తనను తలిచినంతనే వారి కోరికలన్నీ తీరుస్తున్నాడు. మానవుల్లో కలికాల ప్రభావం వల్ల సత్యము, ధర్మము, ప్రేమ, భక్తి లేకుండా పోయాయి. అందుకే పరమాత్మ అయిన శ్రీ దత్తాత్రేయుడు ఈ లోకాన్ని ఆనందపరచడానికి స్వయంగా దిగివచ్చాడు. ఈయన దివ్య మహిమల్ని గురించి చెప్పడానికి ఎవరికి కూడా అలవెగానిది. జన్మించిన వెంటనే ఓంకారనాదం చేశాడు. తన చేతి స్పర్శతో ఇనుముని బంగారంగా మార్చాడు. తాను అక్షరాభ్యాసం చేయకుండానే ఎందరో తన శిష్యులకు వేద వేదాంగాలు నేర్పాడు. చిన్నతనంలోనే మాతా పితరులకు జ్ఞానం ఉపదేశించాడు. అంతకంతకు పతనమైపోతున్న సన్యాసాన్ని పునరుద్ధరించాడు. చనిపోయిన వ్యక్తిని బ్రతికించాడు. తన ఆశీర్వాద బలంతో ఒక మూగవానిని నోటి వెంట వేదం పలికించాడు. గొడ్రాలికి సంతానం కలిగించాడు. ఒక భక్తునికి క్షణికాలంలో కాశీ, ప్రయాగ, గయా యాత్ర చేసేలా చూశాడు. ఇటువంటి మహాకార్యాలు ఇదివరకు చేశాడు, ఇప్పటికీ చేస్తున్నాడు, ఎప్పటికీ చేస్తూనే ఉంటాడు. ఎన్నో సుదూర ప్రాంతాల నుండి తమ మనోవాంఛలు తీర్చుకోవడానికి శ్రీ సద్గురు దర్శనానికి వచ్చి ఆయన సందర్శనము చేతనే అనేక ఆపదల నుండి దూరం అవుతున్నారు. ఆయన్ని గాంచిన వెంటనే అమర సుఖశాంతులను పొందుతున్నారు. తక్కువ పాపాలు చేసిన వారికి జపతపాల వలన ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఎక్కువగా పాపాలు చేసే వారికి సమర్థ సద్గురు సేవ వల్లే ముక్తి కలుగుతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న నామధారకుడు అనే బ్రాహ్మణోత్తముడు తనకు కలుగుతున్న ఎన్నో కష్ట నష్టాలను శ్రీ గురు దర్శనం వలన పోగొట్టుకోదలుచుకున్నాడు. శ్రీ సద్గురుని దర్శనం చేతనే తనకు సుఖాలు కలుగుతాయని నిశ్చయించుకున్నాడు. మొదటి అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ దత్తాత్రేయ గురువే నమః. రెండవ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఓం దిగంబరాయ విద్మహే ఆత్రిపుత్రాయ ధీమహి తన్నోదః ప్రచోదయాత్. దత్తాత్రేయం గురుం వందే భవబంధ వినాశనం సర్వరోగాహరం దేవం భుక్తిముక్తి ఫలప్రదం. నామధారకుడు శ్రీ గురుని పాదపద్మాలను తలుచుకుంటూ ఆకలి దప్పులను కూడా మరిచిపోయి కాలినడకనే గంధర్వపురానికి చేరుకున్నాడు. ఆయన దర్శనం అవకుంటే ఆత్మహత్య చేసుకోదలిచి శ్రీ గురుని తలుచుకుంటూ, స్వామి, నీవు ఈ లోకంలోని సకల జనుల కష్టాలు తీరుస్తున్నావు, మరి నా కష్టాలెందుకు తీర్చడం లేదు? గురువే త్రిమూర్తుల స్వరూపమని కోరిన తక్షణమే వారి మనోవాంఛలు తీర్చే స్వామివని చెబుతారే. వేదాలు, ధర్మశాస్త్రాలు గురువు కన్నా ఎవరు ఎక్కువ కారని చెబుతున్నాయి కదా. నా సర్వస్వం మీరే అని నమ్మిన నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? మరి నా పరిస్థితి మీకు తెలియడం లేదా? మీకు నేనేమి సమర్పించడం లేదని అనుకుంటున్నారా? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే తమ సేవకురాలైన మీకు నేనేమి ఇవ్వగలను? నేను అల్పుడను, పేదవాడను. కానీ మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిత్యం పూజించారు కదా. వారిని చూసైనా మీరు నాకు రక్షణ కల్పించాలి. నేను తప్పులు చేయకుండా ఉప్పులేలా చేస్తాను? అజ్ఞానినైన నేను తప్పులు చేయడం సహజమే. అలిగిన చంటిపాపను తల్లి సంజాయించినట్లు నన్ను సంజాయించాలి గాని నా మీద కోపగిస్తే నాకిక దిక్కెవరు అని ఆ నామధారకుడు దారి పొడవునా శ్రీ గురుని అనేక విధాలుగా ప్రార్థిస్తున్నాడు. అలా నడుస్తూ నడుస్తూ ఆకలి దప్పులు మరిచి ఆర్తితో శ్రీగురుడు తప్ప ఈ లోకంలో ఇంకేమీ లేదని రోదిస్తూ గంధర్వపురం వద్ద ఒక చెట్టు క్రింద నిద్రపోయాడు. అతనికి కలలో భక్తుల పాలిట వరదూత అయిన పరమశివుడు కనిపించాడు. అలా కనిపించిన శ్రీ గురునకు కలలోనే సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పాదాలను తన కన్నీటితో కడిగాడు. ఆయన్ను సకల విధాల పూజించాడు. ఆయన దర్శనంతో అతని మనస్సు శాంతించింది. ఆయన రూపం హృదయంలో స్థిరంగా నిలిచిపోయింది. నామధారకుని ఆ పరమశివుడు పైకి లేవనెత్తి ముఖాన విభూది రాసి తల మీద చేయి వేసి ఆశీర్వదించారు. ఆ తక్షణమే అతనికి మేలుక వచ్చింది.
తన శిరస్సుపై ఆ పరమశివుడు చేయి పెట్టి ఆశీర్వదించిన అనుభూతి ఇంకా అలానే ఉంది. అతడు చుట్టూ తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. పైకి లేచి తన కలలో సాక్షాత్కరించిన శ్రీ గురువునే తలుచుకుంటూ ముందుకు కదిలాడు. రెండవ అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ దత్తాత్రేయ గురువే నమః. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.